ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రభుత్వ విప్ యనమల దివ్య పోలవరం నిర్వాసితులకు ఇళ్ల స్థలాలు పట్టాలను పంపిణీ చేశారు. కుమ్మరిలోవ చేపూరు గ్రామానికి చెందిన 472 మంది నిర్వాసితులను ఎంపిక చేసి 5 సెంట్లు చొప్పున స్థలాలను అందజేశారు.
పోలవరం కాలువ పనులతో ఇళ్లు కోల్పోయిన నిర్వాసితులకు కూటమి ప్రభుత్వం అండగా నిలిచింది. గురువారం అతిథి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కుమ్మరిలోవ, చేపూరు గ్రామాలకు చెందిన నిర్వాసితులకు ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. 472 మంది లబ్ధిదారులను ఎంపిక చేసి ఒక్కొక్కరికి 5 సెంట్ల చొప్పున భూమి పట్టాలను అందజేశారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, సుల్లా లోవరాజు, చింతంనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, తమరాన వరలక్ష్మి, పరవాడ తాతాబాబు, జక్కాన రామునాయుడు, పోతల రాంబాబు, గేదెల కృష్ణమూర్తి రెడ్డి, అప్పారావు, జక్కాన గంగరాజు, జి హేమంత్, సింగంపల్లి వెంకట్రమణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీకు పోయిన 10 సంవత్సరాలుగా అసలు ఇది జరగనే జరగలేదు. ఇప్పుడు మీకు మేము టేకప్ చేసి మీకు తగిన న్యాయం జరగాలని చూసి మేము టేకప్ చేసి వచ్చిన ఏడాదికే మీకు ఇంత ప్రాఫిట్ మేము చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా మా మీద నమ్మకం పెట్టుకోవాలి. మేము మీకోసమే మేము ఈ పొజిషన్ లో ఉన్నాం. మీ తరపున మేము గవర్నమెంట్ తరపున మాట్లాడుతున్నాం. మీరు ఏదైతే అడిగారో ఎలక్ట్రికల్ వాటర్ లైన్, మీరు అడిగిన అన్ని చిన్న చిన్న కోరికలే, వాస్తవంగా అవన్నీ కావాల్సినవి అడిగారు కాబట్టి మేము తప్పకుండా మాట్లాడి అవన్నీ కూడా తీరుస్తాము. వాటర్ లైన్ ఏదైతే ఉందో, మళ్ళీ ఎవరైతే అర్హతలు వాళ్ళ భూమి అయితే ఏదైతే ఉందో, ఇంకొకటి ఏంటంటే నాలుగోది 22 పేర్లు ఏవైతే ఉందో అవన్నీ కూడా మీరు బాగుండాలని మేము ఒకే ఒక కోరికతో ఉన్నాము. మీ క్షేమమే మా సేఫ్టీ. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మా మీద నమ్మకం ఉంచుకొని మీకు మేలు జరిగే పనే మేము చేస్తాము. ఇప్పటికే మీరు తేడా చూసుండొచ్చు, వచ్చే సంవత్సరంలో మీరు తేడా చూసుండొచ్చు గత పాలకులకి ఇప్పటికి ఎలా ఉందో. కాబట్టి ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి, మీకోసం మేము కష్టపడతాం ఎలా అయినా సరే. మా మీద ఒక నమ్మకం ఉంచుకోండి చాలు.